నమస్తే, welcome to Vibrant TV. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు ఉర్వకొండ MLA Payyavula Keshav గారు ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్కారం. నమస్కారం.
కేశవ్ గారు ఎట్లున్నారు? మొత్తానికి వైసీపీ సిద్ధం అని చెప్పేసి పెద్ద పెద్ద బ్యానర్లు వేస్తున్నారు. మీ ఉర్వకొండ వస్తుంటే చూశాను, మొత్తం సిద్ధం బ్యానర్లు. సో 4 సార్లు మీరు గెలవడం అనేది జరిగింది, ఇప్పుడు ఐదోసారి. సో ఎట్లా ఉండబోతుంది సార్ నెక్స్ట్ ఉర్వకొండలో TDP versus YCP?
రాష్ట్రంలోనే తెలుగుదేశం ప్రభంజనం రాబోతుంది. 1994 repeats in 2024. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రతిపక్ష హోదా లేకుండా పోయిందో, రేపు రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా లేకుండా పోతుంది.
Okay ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభంజనం అనేటువంటిది మీకు స్పష్టంగా ఈ ఎన్నికల్లో చూడబోతున్నారు. దుర్మార్గపు ప్రభుత్వాన్ని తరమకొట్టబోతున్నారు.
అంత కాన్ఫిడెన్స్ సార్, అంత కాన్ఫిడెన్స్గా ఎట్లా చెప్తున్నారు సార్?
ఇక ఉరవకొండ ఎస్,
ఎందుకంటే వారు కూడా సంక్షేమ పథకాలు అనేకంగా చేపట్టారు. అమ్మఒడి లాంటి పథకాలు కావచ్చు, గ్రామ స్థాయిలో వెళ్ళడం అనేది జరిగింది. సో అంత అభివృద్ధి చేసినా కూడా ఈసారి తుఫాన్లో కొట్టుకుపోతారని చెప్పేసి ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నారు
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సంక్షేమము అనేటువంటిది నిరంతరంగా సాగేటువంటి ప్రక్రియ.
సార్?
దేశంలోనే సంక్షేమాన్ని ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. పెన్షన్లు మొదలుపెట్టినా, ఇల్లు ఇవ్వడం మొదలుపెట్టినా, లేకపోతే బియ్యం ఇవ్వడం మొదలుపెట్టినా నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టారు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కంటిన్యూ చేశాయి.
Okay
Jaganmohan Reddy గారు సంక్షేమాలకి బ్రాండింగ్ చేసుకున్నాడు. ఆయన కొత్తగా సంక్షేమం ఇవ్వాల, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చేదాన్ని దానికి ఒక అమ్మ ఒడి అనేటువంటి పేరు పెట్టుకున్నాడు.
ఓకే
సో పేర్లు పెట్టుకుని బ్రాండింగ్ చేసుకుంటూ అదేదో చేస్తున్నాను అనేటువంటి ఒక ప్రక్రియని క్రియేట్ చేశాడు తప్ప ఎక్స్ట్రాగా చేసింది ఏంటి అనేటువంటి చూస్తే చాలా మినిమల్. ఆయన ప్రచారానికి పెట్టినటువంటి పెట్టుబడి కూడా సంక్షేమంలో అదనంగా కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపడడం లేదు.
okay sir.
But ప్రజలు కోరుకునేది ఇవాళ సంక్షేమంతో పాటు అభివృద్ధి.
సార్
ఇది పూర్తిగా జీరో అయిపోయింది.
ఓకే
జీరో కాదు, మైనస్లోకి వెళ్ళిపోయింది. సో అన్నింటికి మించి అరాచకమైన పాలన. అంటే లా అండ్ ఆర్డర్ అనేది బేసిక్గా ప్రజలకి ఒక కంటి మీద ప్రశాంతంగా నిద్రపోయేటువంటి పరిస్థితి ఉండాలి.
ఓకే
శుక్రవారం వచ్చిందంటేనే ఏ అరెస్టులు జరుగుతాయో, దేశంలో ఏ సంస్థకు రాష్ట్ర సంస్థకు లేనటువంటి అధికారాల్ని ఈ రాష్ట్రంలో సిఐడి పోలీసులు తీసుకుంటారు.
sir.
ED enforcement directorate vigilance వచ్చినట్టు ఇక్కడ జిఎస్టీ అధికారులు ఇంటికి వచ్చి చెక్ చేసిపోతారు, హాస్పిటల్కి వచ్చి చెక్ చేస్తారు. కాబట్టి సామాన్యుడు ఇవాళ పెరిగినటువంటి ధరలతోటి, పెరిగినటువంటి ట్యాక్సులతోటి, పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలతోటి, కరెంటు ధరలతోటి, కష్టాలతోటి ఈ ప్రభుత్వం పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు. ఆయన ఇచ్చేది కొంత, దోచేది కొండంత.
ఓకే
సో ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్రంలో ఈ భయానికి ప్రజలు నిశ్శబ్దంగా ఉన్నారు.
సార్.
నిశ్శబ్దం ఒక విస్ఫోటంలాగా చూడబోతున్నారు. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను చెప్పినటువంటి మాట అక్షర సత్యం కాబోతుంది. ఈ రాష్ట్రంలో 1994 repeats in 2024.
Yeah sir, okay, డెఫినెట్గా చూద్దాం సార్ ఆ రోజు కోసం.